సంక్షేమ హాస్టళ్ల విద్యార్థులకు కొత్త మెనూ ప్రకారం ఆహారం పెట్టకపోతే నిర్వాహకులపై చర్యలు తీసుకుంటామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరించారు. హైదరాబాద్ లాలాపేటలోని బీసీ హాస్టల్ను కలెక్టర్ అనుదీప్, డిప్యూటీ మేయర్ మోతే శ్రీలతతో కలిసి సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నూతన మెనూ ప్రకారం ఆహారం పెట్టడం లేదని విద్యార్థులు చెప్పగా హాస్టల్ వార్డెన్, సంక్షేమ శాఖ అధికారులపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులకు నూతన మెనూ ప్రకారం ఆహారం అందించాల్సిందే అని మంత్రి అధికారులకు స్పష్టం చేశారు.
వచ్చిన వాళ్ళు కాదు. మంత్రి అంటే 30 సంవత్సరాలు కష్టపడుతూనే ఇవాళ మంత్రిగా పొన్నం ప్రభాకర్. నేను పొన్నం ప్రభాకర్ స్టేబుల్గా ఉండాలి, దేన్ని నేను ఎదుర్కొంటాం అనేటువంటి ధైర్యం ఉండాలి. ఏమంటున్నా, మెంటల్ ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్, రైట్? ఈ న్యూ ఇయర్ మీకు అందరికీ మంచి జరగాలని, మీ అందరికీ.